హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రాబోయే మూడు సంవత్సరాలలో ఇరవై ఐదు ఆఫ్ షోర్ సౌకర్యాల కోసం గ్లోబల్ ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీలతో ఎక్స్ప్లోరేషన్ అండ్ ప్రొడక్షన్ మేజర్ ఐస్ భాగస్వామ్యానికి వచ్చే వారం అబుదాబీలో రోడ్ షో నిర్వహించనున్నట్లు ప్రభుత్వ ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ కార్పొరేషన్ ఓఎన్జేసి శుక్రవారం తెలిపింది ఆఫ్ షోర్ చమురు మరియు గ్యాస్ ప్రాజెక్టులలో సహకార అవకాశాల కోసం ప్రపంచ చమురు మరియు గ్యాస్ కంపెనీలను ఆహ్వానించడానికి ఓఎన్జేసి అక్టోబర్లో అబుదాబిలో రోడ్ షో నిర్వహిస్తోంది రోడ్ షో భారతదేశం యొక్క ఆఫ్ షోర్ ఆయిల్ మరియు గ్యాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో వ్యాపార అవకాశాలపై విలువైన అంతర్దృష్టులను అందిస్తోంది అని మహారత్న కంపెనీ తెలిపింది దాని వృద్ధి ప్రణాళికలను అనుగుణంగా ఓఎన్జీసీ రాబోయే మూడు సంవత్సరాలలో బహుళ ఆఫ్ షోర్ ఫీల్డ్ల వేగవంతమైన అభివృద్ధిని ప్రారంభించింది దీని లక్ష్యం ఇరవై ఐదు కంటే ఎక్కువ ఆఫ్ షోర్ సౌకర్యాలను నెలకొల్పడం వెయ్యి కిలోమీటర్లకు పైగా సబ్సీ పైప్ లైన్ వేయడం అనుబంధ మౌలిక సదుపాయాలను సృష్టించడం దీనికి పదకొండు బిలియన్ డాలర్ల పెట్టుబడి అవసరమని ఓఎన్జీసీ పేర్కొంది ఓఎన్జెసి కూడా ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫోర్ సమయంలో ఎక్స్ప్లోరేషన్ అండ్ ప్రొడక్షన్ కార్యకలాపాలపై తన క్యాపాక్స్ను సుమారు పదివేల కోట్లకు పెంచింది ఇది ఆర్థిక సంవత్సరంలో ఎక్స్ప్లోరేషన్ అండ్ ప్రొడక్షన్ మేజర్ యొక్క మొత్తం క్యాపాక్స్లో మూడింట వంతు అంతేకాకుండా ఇది వచ్చే ఐదేళ్ల పాటు ఏటా దాదాపు పదివేల కోట్ల క్యా ను వెచ్చించనుంది ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి